తులారాశి వారికి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం అంటే ఉగాదికి ఏ విధంగా ఉంటుంది, నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు అనవలసి వచ్చింది, ఈ ఉగాది నుంచి మళ్ళీ వచ్చే ఉగాది వరకు ఏ రకంగా ఉండబోతోంది, అదృష్టం అనేది ఏ విధంగా వరించబోతోంది, ఇదంతా కూడా తులారాశి వారు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి, అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువుగారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నా జీవితంలో నేను కష్ట సమయంలో ఉన్నప్పుడు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్న సమయంలో ఈ గురువుగారిని కాంటాక్ట్ అయ్యానండి. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి బయటపడి ఈ రోజున ఆనందంతో జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9989113230. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు రోజులలోనే గురువుగారు పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు జరుగుతుంది. ఇక వెంటనే మనం రాశి గురించి తెలుసుకుందాం. తులారాశి వారు నిజంగా చాలా అంటే చాలా అదృష్టవంతులండి. ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు అంటే మళ్ళీ సంవత్సర కాలం వరకు వీరికి చాలా అద్భుతంగా ఉండబోతుందన్నమాట. అన్ని గ్రహాలు వీరికి చక్కగా అనుకూలిస్తున్నాయి. అన్ని రాసుల వారితో పోల్చుకుంటే తులారాశి వారు నిజంగా నక్కతోక తొక్కినట్లే. ఎందుకంటే అంతటి గొప్ప అదృష్టం అనేది వీరికి పట్టబోతుందన్నమాట. అంతేకాకుండా ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలమైన కాలం, యోగ కాలం. కాకపోతే మీకు తెలియాల్సింది ఏంటి అంటే, ఇప్పుడున్న ఈ సంవత్సర కాలాన్ని ఏ రకంగా వాడుకుంటే మాకు ఉపయోగపడుతుంది. సమయాన్ని కూడా చాలామంది వేస్ట్ చేస్తూ ఉంటారు. ఎలా దాన్ని సద్వినియోగపరుచుకోవాలో తెలియక, ఆ సమయాన్ని ఎలా ఉపయోగించుకోవాలో తెలియక వేస్ట్ చేసి వృధాగా గడిపేస్తూ ఖాళీగా కూర్చుంటూ ఉంటారు. కానీ ఈ తులారాశి వారు ఈ సంవత్సరాన్ని కనుక మీరు సద్వినియోగపరుచుకుంటే నిజంగా నక్కతోక తొక్కినట్లే అన్నంత అదృష్టం మీకు పడుతుందన్నమాట. గతంలో మీరు ఏవైతే అప్పులు చేసి ఉంటారో ఆ అప్పులన్నీ కూడా ఈ సంవత్సరంలో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తీర్చేసుకుంటూ వస్తారు. అంతేకాకుండా ఆస్తులను ఎక్కువగా కొంటూ ఉంటారు. ముఖ్యంగా బంగారం మీద ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారనమాట. అంతేకాకుండా వీరి యొక్క మనస్తత్వం విషయానికి వస్తే మునుపటి కంటే ఇప్పుడు చాలా మెరుగుపడుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు అయ్యో అనవసరంగా సమయాన్ని వృధా చేసుకున్నామే, ఇప్పటి నుంచి ఇలా కాదు, ప్రతి నిమిషాన్ని కూడా మనం అనుకూలంగా వాడుకోవాలి అని చెప్పి కొంచెం మానసికంగా కూడా చేంజ్ అవుతూ ఉంటారనమాట. ఇక అంతేకాకుండా ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో కూడా వారికి ఈ సంవత్సరం బాగా అర్థమవుతుంది. ఇన్వెస్ట్మెంట్స్ అనేవి బాగా చేస్తూ ఉంటారనమాట. భూములు కొనడానికి ఇష్టపడతారు. అలాగే భూములను కూడా కొనే అంత స్టేజ్కి ఎదుగుతారు. కొత్త వ్యాపారాలు అనేవి కూడా ఈ సంవత్సరంలో స్టార్ట్ చేస్తారు. ఆకస్మిక ధన లాభం అనేది వీరికి కలగబోతుందనమాట. ఆదాయం అనేది 11 ఉంటే వ్యయం అనేది కేవలం 5 మాత్రమే ఉంది. వ్యయం 5 మాత్రమే అని చెప్పి అనుకునే కంటే కూడా వ్యయాన్ని అంటే ఖర్చుని ఏ విధంగా తగ్గించుకోవాలో దానికి తగ్గ ప్రయత్నాలు చేసి ఆ 5 కంటే కూడా ఇంకా తక్కువ ఖర్చులు అనేవి పెడతారనమాట. ఇక రాజ్యపూజ్యం విషయానికి వస్తే 2 ఉంది, అవమానం కూడా 2 ఉందన్నమాట. ఎవరి దగ్గర అవమాన పడతారో అది కూడా చెప్తాను. వీడియోని ప్లీజ్ అండి ఎక్కడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. ఇక తులారాశి వారికి ఉన్న కోరిక ఏంటి అంటే గృహ నిర్మాణం చేయాలి, మేము కొత్త ఇల్లు కట్టుకోవాలి, మాకంటూ సొంత ఇల్లు ఉండాలి అని చెప్పి ఆశపడతారనమాట. దానికి తగ్గట్లుగా గృహ నిర్మాణాన్ని కూడా ఈ సంవత్సరంలో చేపడతారు. వీరికి నచ్చిన గృహాన్ని నిర్మించుకుంటారండి. గృహ సౌఖ్యం కలిగే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఈ సంవత్సరంలో తులారాశి వారికి నాయకత్వ లక్షణాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. అంటే ఇప్పటి నుంచి ఒక లెక్క అన్నట్లుగా తయారవుతారు. అంటే ఒకరిని కమాండ్ చేయడము, ఒకరికి ఏదన్నా కానీ లీడర్షిప్ క్వాలిటీస్ తోటి వాళ్ళకి సలహాలు ఇవ్వడము, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట. ఇక కొత్త కొత్త కార్యక్రమాలలో మొక్కలు నాటి మంచిగా మనశ్శాంతిని పొందుతూ ఉంటారు. చాలా సంతోషంతో కుటుంబంతో ఎక్కువగా గడుపుతూ ఉంటారు. ఇక వ్యాపారస్తులకైతే మాత్రం విశేషమైన అనుకూలత యోగం అయితే కనిపిస్తూ ఉందండి. ఇక అంతేకాకుండా పెళ్లి కాని వారు ఎవరైతే పెళ్లి చేసుకోవాలి అని నిర్ణయించుకున్నారో వారికి వివాహ యోగం కూడా ఈ సంవత్సరంలో కనిపిస్తూ ఉందన్నమాట. అంతేకాకుండా విదేశాలకు ప్రయాణాలు చేసే అవకాశం కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా చదువుల కోసం, ఉద్యోగం నిమిత్తం విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. తెలివిగా మాట్లాడతారండి. ప్రతి చిన్న విషయం దగ్గర, ఏ చిన్న పని దగ్గరైనా కానీ తెలివిగా మాట్లాడతారనమాట. పరీక్షల్లో కూడా అంటే ఎవరైతే కాంపిటీషన్ ఎగ్జామ్స్ ఎవరైతే ఏవైతే చదువుతూ ఉన్నారో ఆ చదువుల్లో కూడా మంచి ఉత్తీర్ణత అంటే మంచి మార్కులతో పాస్ అవుతారనమాట. గతంలో ఏవైతే వీరికి సమస్యలు ఉన్నాయో ఆ గతంలో సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అంటే గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళకి ఇప్పటి వరకు ఉన్న సమస్యలన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోయి మంచి శాలరీ అయితే వాళ్ళకు వస్తుందన్నమాట. ఇక అంతర్గత శత్రువులందరూ కూడా, అంటే ఇప్పటి వరకు వీరిని ఇలా మేము నాశనం చేయాలి, వీరు ఇలా పాడైపోతే మేము చూడాలి, వీరు ఎదుగుదల మాకు ఇష్టం లేదు అని చెప్పి ఎవరైతే అనుకుంటూ ఉంటారో వారి యొక్క అంతర్గత శత్రువులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా దూరం అయిపోతారనమాట. కేతువు వల్ల సర్వకార్య సిద్ధి అనేది జరుగుతుందన్నమాట. అంటే కేతువు గ్రహం అనుకూలించడం వల్ల ఏ పని చేపట్టినా అసలు ఈ పని మాకు జరగలేదు అన్న మాటే ఉండదండి. ఏ పని చేపట్టినా కూడా ఆ పనిలో 100% సక్సెస్ ఉంటుంది. ఇప్పుడు ఈ రోజే కొత్తగా ఈ పనిని స్టార్ట్ చేస్తున్నాం అనుకున్నా కానీ ఆ పనిలో 100% సక్సెస్ ఉంటుందన్నమాట. ప్రతి వ్యక్తితో కూడా చాలా ప్రేమగా మాట్లాడతారు. వీరి యొక్క మాట తీరు ఏ విధంగా ఉంటుంది అంటే ఎదుటి వారిని అట్రాక్టివ్, అంటే ఒక అట్రాక్షన్ ఉంటుంది కదా ఎదుటి వారితో, మనం వీరితో కొంచెం సేపు మాట్లాడాలి, వీరితో కొంచెం సేపు టైం స్పెండ్ చేస్తే ఇంకా బాగుంటుంది అని చెప్పి అనుకుంటాం కదా. అట్లా ఎదుటి వారితో ఒక మంచి అట్రాక్షన్ అనేది కలుగుతుందనమాట. ఒక మంచి మాట తీరు అనేది ఏర్పడుతుందనమాట. అన్ని కార్యాలు ఒకటి కాదు రెండు కాదు, ఒకవేళ ఈ సంవత్సరంలో వీరు ఒక 500 కార్యాలు చేయాలి అని చెప్పి రాసిపెట్టి ఉందనుకోండి, ఈ 500 కార్యాలలో కూడా 100% సక్సెస్ని అయితే సాధిస్తారనమాట. ఒక 80% 90% కూడా కాదు, 100% సక్సెస్ని సాధిస్తారు. ఇక భార్య పరంగా ఇప్పుడు తులారాశి వారు మగవారిగా ఉన్నారనుకోండి, భార్య పరంగా కూడా వీరికి అదృష్టం కలిసి వచ్చే అవకాశం అయితే బాగా కనిపిస్తుందన్నమాట. ఒక మంచి యోగ కాలం అని చెప్పి చెప్పుకోవాలి ఈ సంవత్సరం అంతా కూడా తులారాశి వారికి. కాకపోతే కొన్ని పనుల పట్ల ఏంటంటే ఆ పనులు జరుగుతాయి, కానీ జరుగుతాయో లేదో అని చెప్పి కొంచెం మానసికంగా స్ట్రెస్ అవుతూ ఉంటారనమాట. ఆ స్ట్రెస్ని తగ్గించుకోవాలి. ఎందుకంటే మీకు అన్ని గ్రహాలు అనేవి అనుకూలించడంతో మీరు ఇందాక నేను చెప్పినట్లుగా 500 పనులు కనుక మీరు చేపడితే 500 పనులు కూడా సక్సెస్ఫుల్గా అవుతాయన్నమాట. ఇక దాని గురించి వేరే మాటే లేదు, వేరే ఇదే లేదు. ఇంకా కోపం అనేది, ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోగలిగితే వీరిని మించిన వారు లేరనమాట. ఇక ఇంటి పరంగా చూసుకుంటే భర్త అంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. పిల్లలతో కూడా మంచి సఖ్యత ఉంటుందన్నమాట. పిల్లలు ఏవైతే అవ్వాలి అనుకుంటున్నారో వీరికి నచ్చిన విధంగా వారు అంటే మసులుకుంటారు. వీరికి నచ్చినట్లుగా మంచిగా పరీక్షల్లో ఉత్తీర్ణత సాధిస్తూ ఉండి ఇక సంతానం గురించి తలుచుకున్నా కూడా వీరికి చాలా అద్భుతమైన సంతోషం అయితే కలుగుతుందన్నమాట. ఇక వ్యాపారస్తులకైతే ఇక చెప్పాల్సిన పనే లేదు. ఇంకా సంబంధాలు కుదరడము ఇటువంటివన్నీ, అంటే ఇందా నేను చెప్పాను కదా, ఎవరైతే వివాహం చేసుకోవాలి అనుకుంటున్నారో వారికి మంచి మంచి సంబంధాలు అయితే కుదురుతాయి. ఎవరికైతే వివాహం జరుగుతుందో ఈ సంవత్సరంలో వారికి ఒక అద్భుతమైన యోగం పడుతుందన్నమాట. ఇక ముఖ్యంగా మాట్లాడుకోవాలి అనుకుంటే కనుక ఎవరైతే లవర్స్ ఉంటారో, తులారాశి వారు ఎవరైతే లవర్స్ ఉంటారో వారికి కూడా కుటుంబ సభ్యులు అనుకూలించడంతో ప్రేమ వివాహం కాస్త కూడా ఒక అరేంజ్మెంట్ అంటే అరేంజ్డ్ మ్యారేజ్ అంటాం కదా, ఈ విధంగా అరేంజ్డ్ మ్యారేజ్ లాగా ఆ వివాహం అనేది 100% జరుగుతుందనమాట. ఎవరైతే లవర్స్ ఇప్పుడు లవ్ చేసుకుంటున్నారో సిన్సియర్గా వారు ఇంట్లో చెప్తే కనుక మీరు 100% అది మీకు అనుకూలించే అవకాశం ఉంది. మీరు కోరిన వ్యక్తిని మీరు పెళ్ళాడే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. వీరి యొక్క మైండ్ సెట్ అనేది పూర్తిగా మారడంతో కుటుంబంలో కూడా ఒక గొప్ప సంతోషం అనేది ఏర్పడుతుందన్నమాట. ఓవరాల్గా చూసుకుంటే ఈ సంవత్సరం అంతా ఉద్యోగస్తులకి అద్భుతం. ఎవరైతే కొత్తగా ఉద్యోగంలో జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారో, ఇంటర్వ్యూలకు అటెండ్ అవ్వాలి అనుకుంటున్నారో ఈ యొక్క మార్చి నెల నుంచి మీరు ఈ యొక్క ప్రయత్నాలు చేసుకోండి. 100% మీకు నచ్చిన జాబు మీకు నచ్చిన శాలరీతో వస్తుందన్నమాట. ఇక ఉద్యోగ పరంగా చాలా అద్భుతంగా జరుగుతుంది. ఇంకా ఎవరైతే ఉద్యోగాలు చేస్తూ ఉన్నారో వాళ్ళకి ప్రమోషన్స్ వచ్చే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. వ్యాపారస్తులకైతే విపరీతమైన లాభము. రియల్ ఎస్టేట్ ఎవరైతే భూమికి సంబంధించిన పనులు చేస్తూ ఉంటారో, వ్యాపారాలు చేస్తూ ఉంటారో, భూమికి సంబంధించిన రియల్ ఎస్టేట్ పని చేసే వారికి కూడా చాలా అద్భుతం అనేది కలిసి వస్తుంది. ఎవరైతే ఇల్లు కొనాలి అనుకుంటున్నారో ఇల్లును కొంటారు, స్థలం తీసుకొని వారికి నచ్చినట్లుగా గృహ నిర్మాణం కూడా చేసుకొని ఈ సంవత్సరం అయితే వారికి గృహ ప్రవేశం జరిగే యోగం కూడా అద్భుతంగా కనిపిస్తూ ఉందన్నమాట. కుటుంబంతో చాలా సంతోషంగా చాలా సరదాగా గడుపుతారు. కుటుంబానికి సంబంధించి ఎటువంటి గొడవలు అనేవి ఉండవన్నమాట. ఇక కోర్టుకు సంబంధించిన లావాదేవీలు ఏవైతే ఉన్నాయో ఆ కోర్టుకు సంబంధించిన లావాదేవీలలో కూడా వీరికి ఒక అనుకూలత అనేది వచ్చి అనుకూలమైన తీర్పు వీరి వైపు వచ్చి దానివల్ల కూడా లాభపడే అవకాశం కనిపిస్తూ ఉన్నది. పూర్వం పెద్దలు సంపాదించిన స్థిరాస్తులు అంటారు కదా, ఆ స్థిరాస్తులు దక్కించుకునే యోగం కూడా కనిపిస్తూ ఉన్నదనమాట. ఇక అంతేకాకుండా ఎవరికైతే విద్యార్థులు ఉంటారో విద్యార్థుల పరంగా చూసుకుంటే అంటే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అని ఎవరైతే అనుకుంటారో వారు విదేశాలకు వెళ్ళి చదువుకునే యోగం కూడా కనిపిస్తూ ఉందండి. మళ్ళీ అంటే విదేశాలలో ఎవరైతే స్థిరపడి ఉన్నారో ఆ స్థిరపడి ఉన్నవారు కూడా విదేశాలలో గృహ నిర్మాణం చేపట్టే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. వాహన యోగం అయితే కనిపిస్తూ ఉన్నది. ఇక విపరీతంగా కారు కొనాలి అనుకునేవారు ఖచ్చితంగా కొని తీరుతారు. ఏదన్నా బైక్ కానీ బుల్లెట్ బండి కానీ కొనాలి అనుకునేవారు అది కూడా కొని తీరుతారనమాట. విలువైన వస్తువులు అంటే ఇంట్లోకి సంబంధించి ఏవైతే విలువైన వస్తువులు ఉంటాయో ఫ్రిడ్జ్ కానీ, ఏసీ కానీ, టీవీ కానీ, వాషింగ్ మిషన్ కానీ ఇలా విలువైన వస్తువులు కూడా ఇంట్లోకి కావలసినవి అయితే కొనుక్కుంటారనమాట. రుణ బాధలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇక మీకు అప్పుల సమస్య అనేది ఉండదనమాట. ఈ సంవత్సరం అంతా కూడా ఎంత అనుకూలంగా మీరు సమయాన్ని మార్చుకుంటే అంత అనుకూలంగా మారబోతుంది. ఆరోగ్యానికి సంబంధించి కూడా చాలా అద్భుతంగా ఉండబోతుందండి. ఓవరాల్గా అయితే ఈ సంవత్సరం అంతా కూడా తులారాశి వారికి అద్భుతమే అద్భుతం. మిగతా రాసుల వారితో పోల్చుకుంటే తులారాశి వారు సమయాన్ని, తెలివిని వీరికి అనుకూలంగా వాడుకుంటే ఈ సంవత్సరం అంతా కూడా వీరికి రాజయోగం అనేది పట్టబోతుందన్నమాట. దానికి తగ్గట్లుగా మీరు సమయాన్ని మార్చుకోగలిగితే మాత్రం అదృష్టమే అదృష్టం. చూశారు కదా మరి తులారాశి వారికి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతుంది అని చెప్పి. మరి తులారాశి వారికి ఈ వీడియో నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది తులారాశి వారికి వీడియోని రీచ్ అవుతుందన్నమాట. ఫస్ట్ టైం ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.